ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. పన్నుల వసూళ్లలో చెల్లింపుదారులకు అవగాహన కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ ప్రభుత్వానికి రైతుల ప్రయోజనాలే ముఖ్యమని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలనలో అనేక అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా సాధన భాగం కావాలని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. తెలంగాణలో రైతు భరోసా పథకం కింద ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇక వార్తల వివరాలు. పన్నుల వసూళ్లలో చెల్లింపుదారులకు అవగాహన కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆదాయార్జన శాఖలపై సమీక్షా సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ పన్ను చెల్లింపులకు సంబంధించి ఉన్న సమాచారాన్ని విశ్లేషించాలని సూచించారు. ఎగవేతదారులకు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాల గురించి కూడా పునరాలోచన చేస్తామని స్పష్టం చేశారు. మరోవైపు ప్రభుత్వ శాఖలు చేసే పన్ను వసూళ్లకు సంబంధించి ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తామని ముఖ్యమంత్రి వివరించారు. తెలంగాణకు గోదావరి, కృష్ణా నదులే జీవనాధారమని, ప్రభుత్వానికి రైతుల ప్రయోజనాలే ముఖ్యమని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అంశంపై అఖిలపక్ష పార్లమెంట్ సభ్యులతో సమావేశం అనంతరం ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడారు. నీటి ఒప్పందాలపై నిపుణులైన న్యాయవాదులను సంప్రదిస్తామని చెప్పారు. రాష్ట్ర నీటి ప్రయోజనాలు పరిరక్షించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
తెలంగాణ ప్రాజెక్టులో గోదావరి బేసిన్ మీద తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, కృష్ణా బేసిన్లో పరివాహక ప్రాంతం ప్రకారం మాకు ఒక ఐదు వందల యాభై ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయి. దాని బేసిస్ మీద మేము కొన్ని ప్రాజెక్టులు కట్టుకుంటాం. ఈ రెండింటికి మీరు క్లియర్గా అనుమతి ఇవ్వండి. ఆ తర్వాత ఎన్ని సముద్రంలో పోయే నీళ్లు మీరు ఎన్ని తీసుకుపోయినా మాకు అభ్యంతరం లేదు. ఓ వెయ్యి టీఎంసీలు దాదాపుగా గోదావరి మీద, ఒక ఐదు వందల టీఎంసీలు కృష్ణా బేసిన్ మీద మా ప్రాజెక్టులకు మీరు ఎన్ఓసి ఇవ్వండి. ఈ రెండు ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత మేము మీ ప్రాజెక్టులకు ఎలాంటి అభ్యంతరం పెట్టము.
ఆంధ్రప్రదేశ్లోని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు అభ్యాస నైపుణ్య పాఠశాలలను ఏర్పాటు చేయనున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఢిల్లీలో పర్యటిస్తున్న మంత్రి గత సాయంత్రం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విద్యా ప్రమాణాల మెరుగుదలకు ప్రభుత్వం చేపడుతున్న సంస్కరణలను కేంద్ర మంత్రికి వివరించారు. జులై ఐదున జరిగే పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమానికి హాజరు కావాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను ఆహ్వానించారు. అనంతరం న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ను కలిసి కర్నూల్లో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సహకారం అందించాలని కోరారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం అనేక అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో కేంద్ర ప్రభుత్వ పదకొండేళ్ల పాలనపై గత రాత్రి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ ద్వారా వైద్యం, యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, మొట్టమొదటిగా జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయడం స్టార్ట్ నుంచి ఇన్సూరెన్స్ పథకాలు ప్రవేశపెట్టడం, ఆరోగ్య భద్రత కోసం ఆయుష్మాన్ భారత్ని ప్రకటించడం, గృహ భద్రత కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొన్ని కోట్ల రూపాయలు నిర్మించడం, యువకుల ఉపాధి కోసం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాలు, స్టార్టప్ ఇండియా కార్యక్రమాలు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి దానికి రెండింతలు.
ప్రతి ఒక్కరి జీవితంలో యోగా సాధన భాగం కావాలని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఇరవై మంది పోటీల్లో పాల్గొనగా విజేతలుగా ఎంపికైన నూట తొంభై ఆరు మూడు మందికి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని Visakhapatnam వేదికగా ప్రధానమంత్రి గారి సాక్షిగా నిర్వహించబడుతోంది.
And simultaneously, we are also in the process, we are trying to connect the previous records like a single of and uh, Mysore.
ఆ రోజున విశాఖ ఆర్కే బీచ్ పొడవునా కూడా ఐదు లక్షల మంది yoga చేసేటువంటి కార్యక్రమం.
Now they are expecting almost and, and various locations, more than a lakh simultaneously we are seeing people of, and we people uh, same as our highest target of uh, of Andhra Pradesh, but this uh, to our more than two point four people have reached that.
అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కూడా రెండు కోట్ల మంది యోగాలో పాల్గొనడం ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రూపొందించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజున ఇది Guinness Book of World Records లో కూడా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం కాబోతుంది.
That shows uh, what kind of uh,
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో రైతు భరోసా పథకం కింద ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం పెంచి రైతులకు అందజేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో నాలుగు ఎకరాల విస్తీర్ణం వరకు రైతు భరోసా మూడో విడత నిధులు విడుదల చేసింది. ఈ మేరకు మంత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే దాదాపు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల సంక్షేమం కోసం ఖర్చు చేశామని చెప్పారు. ముఖ్యమంత్రి హామీ మేరకు వానాకాలం రైతు భరోసా నిధులు జమ చేస్తున్నామని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని అన్ని భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. విశాఖపట్నంలో యోగా ఏర్పాట్లను కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం డీజీపీ మాట్లాడుతూ భద్రత కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. పన్నెండు వందలకు పైగా సీసీ కెమెరాలతో నిత్యం పర్యవేక్షిస్తున్నామని తెలుపుతూ,
యోగాంధ్ర ఇది ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్. ఇది మన రాష్ట్రం కోసం అది ఒక ఇది కొత్త ప్రోగ్రామ్. చాలా పెద్ద స్కేల్లో మన జరుపుతున్నాము. సో దానికోసం మేము అన్ని సెక్యూరిటీ ఏర్పాట్లు చేశాము. దానికి కోఆర్డినేషన్ కోసం ఒక మోడర్న్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టించాము. దాదాపు ఒక twelve hundred C C T V cameras, drones. So దాని ద్వారా మనం అన్ని ఇక్కడ సెంట్రల్గా మానిటర్ చేస్తున్నాము.
ప్రముఖ ధ్వని అనుకరణ కళాకారులు డాక్టర్ నేరేళ్ల వేణుమాధవ్ వర్ధంతి ఈరోజు. ఎంతో మంది ప్రముఖుల, రాజకీయ నాయకుల గళాలను అతి సునాయాసంగా అనుకరించిన ఆయన తెలంగాణలోని వరంగల్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన జన్మించారు. ధ్వని అనుకరణ, మిమిక్రీలకు గాను కళాప్రపూర్ణతో సహా పలు పురస్కారాలను, పద్మశ్రీ పురస్కారాన్ని నేరేళ్ల వేణుమాధవ్ అందుకున్నారు. రెండు వేల పద్దెనిమిది జూన్ పంతొమ్మిదవ తేదీన ఆయన తుదిశ్వాస విడిచారు. కాగా నేరేళ్ల గౌరవార్థం ఆయన పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఎనిమిదిని ప్రపంచ మిమిక్రీ దినోత్సవంగా జరుపుకోవడం విశేషం. కేంద్ర సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై ఐదు బాల సాహిత్య యువ పురస్కారాలను ప్రకటించింది. మొత్తంగా ఇరవై నాలుగు భాషల్లో ఉత్తమ రచనలను ఈ అవార్డులకు ఎంపిక చేసింది. తెలుగు భాషకు సంబంధించి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు చెందిన గంగిశెట్టి శివకుమార్ రచించిన కబుర్ల దేవత కథల పుస్తకానికి కేంద్ర బాల సాహిత్య పురస్కారం లభించింది. విశాఖపట్నంకు చెందిన ప్రసాద్ సూరి రచించిన మైరావణ నవల సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైంది. ఈ పురస్కార విజేతలకు త్వరలో ఢిల్లీలో ఏర్పాటు చేసే ప్రత్యేక కార్యక్రమంలో అవార్డులను ప్రదానం చేయనున్నారు. దీని కింద గ్రహీతకు జ్ఞాపికతో పాటు యాభై వేల రూపాయల నగదును అందిస్తారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు ఈ రోజు వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పన్నుల వసూళ్లలో చెల్లింపుదారులకు అవగాహన కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ ప్రభుత్వానికి రైతు ప్రయోజనాలే ముఖ్యమని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలనలో అనేక అభివృద్ది సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా సాధన భాగం కావాలని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. తెలంగాణలో రైతు భరోసా పథకం కింద ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందజేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.